కాకినాడ రూరల్ అచ్చంపేట జంక్షన్ వద్ద రవాణా శాఖ ఆధ్వర్యంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ లక్ష్మీ కిరణ్ స్కూల్ బస్సులు తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా లక్ష్మీ కిరణ్ మాట్లాడుతూ, ఆర్టీఓ శివారెడ్డి ఆదేశాల మేరకు స్కూల్ రీఓపెనింగ్ నేపథ్యంలో వాహన తనిఖీలు చేపట్టామని, ఇప్పటి వరకు యాభైకి పైగా వాహనాలను తనిఖీ చేసినట్లు తెలిపారు. ప్రతి వాహనానికి documents, fitness, insurance, driving licence కలిగి ఉండాలన్నారు. తనిఖీలు చేసిన వాహనాలకు ఎఫ్సీలు లేని ఎడల ఐదు వేలు ఫైన్తో పాటు కేసు నమోదు చేయడం జరుగుతుందన్నారు. స్కూల్ బస్సులో పరిమితికి మించి విద్యార్థులను ఎక్కిస్తే పర్మిట్ వయోలేషన్ చొప్పున ఒక్కొక్కరికి వంద రూపాయలు ఫైన్ వేస్తామన్నారు. తనిఖీలు చేపట్టిన వారిలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వారితో assistant motor vehicle inspector Gaurishankar, Kalajyothi, సిబ్బంది ప్రసాద్, కిరణ్, త్రిమూర్తులు తదితరులు ఉన్నారు.
ఈ కాకినాడ జిల్లా డిటిసి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈ ఈఏబీఎస్ మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మార్నింగ్, ఈవినింగ్ కూడా కండక్ట్ చేస్తున్నామండి. మార్నింగ్ టూ టీమ్స్ పెట్టి కండక్ట్ చేస్తున్నారు. సుమారుగా ఈరోజు ఫిఫ్టీ వెహికల్స్ దాకా చెక్ చేసాం. ముఖ్యంగా మనం చెక్ చేసేది ఏంటంటే బండి యొక్క డాక్యుమెంట్స్, ఫిట్నెస్ కానీ, పర్మిట్ కానీ, ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ కలిగి ఉండాలి. ఎఫ్సీ లేకపోతే కేసులు రాయడం జరుగుతుంది. ఎఫ్సీ లేకపోతే ఫైవ్ థౌసండ్ ఫైన్ వేస్తారు. పర్మిట్ లేకపోతే టెన్ థౌసండ్ ఫైన్ వేస్తారు. అలాగే ప్యాసింజర్లు అంటే స్కూ- స్కూల్ పిల్లలు పరిమితికి మించి ఉంటే కేసు రాయడం జరుగుతుంది. పర్మిట్ వైలేషన్ చెప్పిన పర్ స్టూడెంట్కి hundred rupees fine plus permit violation పదివేలు ఫైన్ రాయడం జరుగుతుంది. సో మార్నింగ్, ఈవినింగ్ కూడా టూ టైమ్స్ చెక్ చేయడం జరుగుతుంది స్కూల్ బస్. అదే.
స్కూల్ ఆటోల మీద ఏమన్నా చెక్
సరే, కేసులు కే- కేసులు బుక్ చేసి సీజ్ చేస్తాం మనం. అయిపోతుంది. సో సెలవుల్లో ఏం చేస్తారంటే స్కూల్ యాజమాన్యం వాళ్ళందరూ కలిసి ఫిట్నెస్ చేయించుకోవాలి. అంటే మనకి దగ్గరలో ఏటీఎస్ ఉంది, ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ ఉంది ఏటీఎస్. దాంట్లో ఎఫ్సీలు చేయించుకుంటారు. చేయించుకొని స్కూలు తీసేలోపు ఇది రెడీగా ఉంచుకోవాలి. ఎఫ్సీ కానీ, పర్మిట్ కానీ, ట్యాక్స్లు కూడా అన్నీ అప్డేట్గా ఉంచుకొని ప్రయాణించాలి. అది.